హాయ్ హలో అందరికీ నమస్తే.
Welcome to Satish Fishy World.
Kakinada నుండి నితీష్ గారు కాల్ చేసి ఇరవై ఐదు కేజీలు టూనా ఫిష్ కావాలన్నారు. అలాగే మూడు వందల మందికి సరిపోయేలా మూడు వందల ముక్కలు కావాలన్నారు. నేను నితీష్ గారితో ఒకటే మాట అన్నాను, మూడు వందల కంటే ఎక్కువ వచ్చేలా ప్లాన్ చేస్తాను సార్ అన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇరవై ఐదు కేజీలు ఐదు వందల గ్రాములు అయితే ఉంది నేను తీసుకున్న టూనా ఫిష్ అయితే. నితీష్ గారు ఏమన్నారంటే, నేను సాటర్డే మార్నింగ్ వస్తాను, సాటర్డే తీసుకెళ్ళిపోతాను, నాకు సండే ఫంక్షన్ ఉందన్నారు. నితీష్ గారి కోసం అయితే ఈ టూనా ఫిష్ తీసుకోవడానికి early morning four o'clock అయితే ఫిషింగ్ హార్బర్ అయితే వెళ్ళాను. చూస్తున్నారు కదా, తీసుకున్న ఇరవై ఐదు కేజీల టూనా ఫిష్ ఎలా కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ మీ అందరికీ ఇంకో విషయం చెప్పాలి, అదేంటంటే నితీష్ గారు మనకు ఆర్డర్ చేసింది కాకినాడ నుండి, కానీ ఇది వెళ్లాల్సింది బొబ్బిలి. చూస్తున్నారు కానీ నేను తీసుకున్న సింగిల్ టూనా ఫిష్ ఎంత ఫ్రెష్ గా క్వాలిటీగా కనబడుతుందో. దగ్గర క్వాలిటీ విషయంలోనైనా క్వాంటిటీ విషయంలోనైనా తగ్గే ప్రసక్తే లేదు. మేము పక్క క్వాలిటీ పక్క క్వాంటిటీతో పంపిస్తుంటాము. నితీష్ గారు అయితే మూడు వందల ముక్కలు కావాలన్నారు, నేనైతే మూడు వందల ముప్పై ముక్కలు వచ్చేలా ప్లాన్ చేశాను. చూస్తున్నారు కదా, కటింగ్ చేయించుకున్న టూనా ఫిష్ ముక్కలను ఒక జిప్ కవర్ తీసుకుని జిప్ కవర్ లో ఎలా వేస్తున్నాము. ప్రతిది కూడా మా దగ్గర జెన్యున్ గానే ఉంటుంది. నా దగ్గర క్వాలిటీ క్వాంటిటీతో పాటు చాలా క్లీన్ గా ఉంటుంది ప్యాకింగ్ కూడా. దగ్గర ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కి tuna fish skinless boneless three hundred rupees wholesale కి వేస్తున్నాను. మీకు కూడా సీ ఫుడ్స్ హోటల్ కి ఫంక్షన్ కి పార్టీలకి కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. లేకుంటే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. ఫిష్ మెనూ చూసి డైరెక్ట్ గా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ అవ్వచ్చు, కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. జిప్ కవర్ లో ప్యాకింగ్ చేసుకున్న మూడు వందల ముప్పై టూనా ఫిష్ ముక్కలను ఎలాగ ఐస్ ప్యాకింగ్ చేస్తున్నామో చూడండి. నేను పక్కాగా చెప్తున్నాను, నా దగ్గర tuna fish skinless boneless meat అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో ఇస్తున్నాను నేను. ఎనీ సీ ఫుడ్స్ నా దగ్గర హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. మీరందరూ ఇంకా బెటర్ గా సపోర్ట్ చేస్తే తగ్గించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ముక్కలన్నింటినీ లోపల పెట్టేశాక పూర్తిగా టాప్ ఐస్ అయితే వేసేస్తాము. టాప్ ఐస్ వేసిన తర్వాత టేప్ అయితే వాటర్ అనేది ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వకుండా వేసుకుంటాం టేప్ అనేది. మరి ఇంకెందుకు ఆలోచించిన, హోల్సేల్ గా ఉన్నప్పుడు ప్రతిదీ కూడా వినియోగించుకోవాలి. బాక్స్ మొత్తం పూర్తిగా ప్యాకింగ్ కంప్లీట్ అయ్యాక నితీష్ గారికి అయితే కాల్ చేశాను. నితీష్ గారు అయితే కార్లో వచ్చి ఆర్డర్ అయితే పికప్ చేసుకున్నారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.